హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store. So ఈ రోజు ఏంది ప్రశాంతంగా కూర్చున్నాను అనుకుంటున్నారా? సో ఈ రోజు కూర్చోవాల్సి వచ్చింది, ఎందుకంటే హడాడుగా కంగారుగా చూపించే ఐటమ్ కాదు. ఈ రోజు కంప్లీట్ గా స్పెషల్ కలెక్షన్, కంప్లీట్ గా మీకు అర్థమయ్యేలాగా నిదానంగా చూపించాల్సిన కలెక్షన్. సో అందుకని ఈరోజు ప్రశాంతంగా మీకు వివరంగా అన్ని చూపిస్తాను. సో ఈ కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం మరొక దద్దరిల్లిపోయే స్పెషల్ ఆఫర్, స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చా. సో ఐటమ్ ఏంటో చూసే ముందు మన స్టోర్ అడ్రస్, మన స్టోర్ ఎక్కడ ఉంది? సో ఇప్పుడైతే మీ అందరికీ అందుబాటులో ఉందండి. మన షాప్ వచ్చేసరికి Surat and Bombay discount store. మన షాప్ పేరు Surat Bombay discount store, గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటే ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు చెప్పా కదా, ప్రశాంతంగా నిదానంగా చూపించాల్సిన స్పెషల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి వీడియోలో. సో ఈ రోజు collection lucky collection, all special collection. So ఆ కలెక్షన్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం. సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్ మీకోసం స్పెషల్ బ్లౌజెస్ అయితే మళ్ళీ వచ్చేసినాయి. సో స్పెషల్ బ్లౌజెస్, సో తెలుసు కదా మన దసరాకి ఎంత దద్దరిల్లిపోయిందో ఈ స్పెషల్ డిజైన్స్. సో మీకోసం దీవాళీలో కూడా స్పెషల్ గా తీసుకొచ్చేసాను. సో మీటర్ కట్ ఉంటుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి, కంప్లీట్ గా వన్ మీటర్ స్పెషల్ కట్ ఉంటుంది. సో చూడండి, మొత్తం కూడా హెవీ ఎంబోజింగ్ అంటారు అనమాట ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఒక ప్యాకెట్ లో ఎన్ని పీసెస్ ఉంటాయి? ఒక ప్యాకెట్ లో ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి అనమాట. ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకు జస్ట్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి, ఒక ప్యాకెట్ లో పన్నెండు కలర్స్ ఉంటాయి అనమాట. ట్వెల్వ్ పీసెస్ ఉంటాయి ఒక ప్యాకెట్ లో. ఇది వచ్చేసరికి మీటర్ కట్టుతో వస్తుంది. జస్ట్ జస్ట్ ఇరవై ఐదు రూపాయలు, అంటే పన్నెండు ఇంటూ ఇరవై ఐదు రూపాయలు. ఇవన్నీ కూడా ఇట్లా సెట్ వైజ్ గా తీసుకోవాలి. సో సెకండ్ డిజైన్ చూద్దాం మనం ఒకసారి. మళ్ళీ సెకండ్ డిజైన్ కూడా ఒకసారి వాచ్ చేద్దాము. ఇది ఒక స్పెషల్ డిజైన్, ఇది ఒక స్పెషల్ డిజైన్, ఇది ఒక స్పెషల్ డిజైన్. సో దీంట్లో ఎన్ని ఉంటాయి? దీంట్లో కూడా పన్నెండే ఉంటాయి. ఇది కూడా మీకు ఇరవై ఐదు రూపాయలే పడుతుంది. ఇది కూడా దీంట్లో కలర్స్ ఒకసారి మనం చూద్దాం. ఇదిగోండి దీంట్లో కలర్స్. ఇది కూడా అంతేనండి, ఒక ప్యాకెట్లో పన్నెండు ఉంటాయి. ఇది కూడా ఇరవై ఐదు రూపాయలే పడుతుంది. సో ఇవన్నీ కూడా ఇట్లా మీరు ప్యాకెట్ వైజ్ గా తీసుకోవాలి. రెండు డిజైన్స్ చూపించా ట్వంటీ ఫైవ్ రూపీస్ లో, ఫస్ట్ డిజైన్, సెకండ్ డిజైన్. అంతేకాకుండా ఇంకా డిజిటల్ ఉన్నాయి, చికెన్ వర్క్ ఉన్నాయి, ఇంకా స్పెషల్ రంభోలా స్పెషల్ బ్లౌజులు ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి డిజిటల్ స్పెషల్ అనమాట. ఇవన్నీ కూడా వన్ మీటర్ ఉంటుందండి. కటింగ్ వచ్చేసరికి వన్ మీటర్ ఉంటుంది. Digital special blouses. So ఈ బ్లౌజెస్ ఎలా ఉన్నాయో కూడా ఒకసారి మనం అయితే చూద్దాం. ఇవ్వండి, ఒక ప్యాకెట్ లో పన్నెండు ఉంటాయి అనమాట. పన్నెండు పన్నెండు రంగులు, పన్నెండు స్పెషల్స్ ఉంటాయి అనమాట. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. జస్ట్ ఈ డిజిటల్ బ్లౌజ్ మీకు దొరికిద్ది మన కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో జస్ట్ ఫార్టీ రూపీస్ మాత్రమే. సో ఈ ప్రైసెస్ ప్రత్యేకంగా బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం. సో ఎంతో మంది, చాలా మంది కష్టపడి ఎంతో ఇష్టంగా ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తూ ఉంటారు. కొంతమంది చేయాలని ఇంట్రెస్ట్తో, కొంతమందికి ఈ బిజినెస్ చేయాలన్న తపనతో, కొంతమంది ఇదే చేయాలన్న ఒక ఉత్సాహంతో చాలా మంది స్టార్ట్ చేస్తారు. కాకపోతే వాళ్ళకి ఎక్కడా కూడా ఎన్ని షాపులు తిరిగినా సరైన ఐటమ్ దొరకదు, ఎన్ని షాపులు తిరిగినా సరైన ప్రైస్ దొరకదు. చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. మరి మీరు ఎప్పుడైనా మన స్టోర్ విజిట్ చేశారా? మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశారా? లేదు ఆల్రెడీ స్టార్ట్ చేశారా? ఒక్కసారి మన స్టోర్ విజిట్ చేయండి. మన స్టోరు మీ అందరికీ అందుబాటులో గుంటూరులో ఉంటుందండి. Surat and Bombay discount store. ఇది కంప్లీట్ గా మీరు సూరత్ వెళ్ళినా దొరకని స్పెషల్ ప్రైసెస్ తో మీకు అందుబాటులోకి అయితే తీసుకొచ్చా. సో నమ్మకంతో ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ రోజు ఇంకా స్పెషల్ శారీస్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, అన్ని చూపిస్తాను. సో డిజిటల్ బ్లౌజ్ అండి, చూసారు కదా డిజిటల్ బ్లౌజ్. ఈ రోజు నేను మీకు అందిస్తున్న పన్నెండు రంగులు వస్తే జస్ట్ ఫార్టీ రూపీస్ మాత్రమే. ఇంకా నెక్స్ట్ స్పెషల్ బ్లౌజ్ కూడా ఉన్నాయి, చూద్దాం. నెక్స్ట్ అనన్య స్పెషల్ బ్లౌజెస్ అంటారు వీటిని, అనన్య స్పెషల్ బ్లౌజెస్ అంటారు. చూడండి సూపర్ గా ఉంటుంది అనమాట. కొంచెం ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, సో వేటి మీదకైనా సరే మంచిగా మ్యాచ్ అయిపోయే స్పెషల్ ఐటమ్ అనమాట. సో దీంట్లో కూడా పది రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. పది రంగుల మ్యాచింగ్ సూపర్ ఐటమ్ అనమాట. ఈ రోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో. చూసారా, కొంచెం ఫ్యాన్సీ బ్లౌజ్, చాలా డిఫరెంట్ గా ఉంటుంది కాన్సెప్ట్ వచ్చేసరికి. ఈ రోజు మీకు దొరికింది జస్ట్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే, జస్ట్ అరవై ఎనిమిది రూపాయలు మాత్రమే. ఫ్యాన్సీ బ్లౌజెస్ అన్నమాట, మంచి లాభానికి అమ్ముకోవచ్చు. ఈ ఐటమ్స్ మీకు బయట మార్కెట్లో నా లెక్క ప్రకారం హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడా దొరకవు. ఈ డిజైన్స్ దొరకవు, ఈ ప్రైస్ కూడా దొరకదు. సో చూసారు కదా, జస్ట్ సిక్స్టీ ఎయిట్ రూపీస్ మాత్రమే. ఇంకా చికెన్ వర్క్ స్పెషల్ ఉంది, చూసేద్దాం. నెక్స్ట్ చికెన్ వర్క్ స్పెషల్ చూసారా. సో ఇది చూడండి, పైనంతా సీక్వెన్స్, మళ్ళీ హ్యాండ్స్ దగ్గర మళ్ళీ వర్క్ మారుతుంది చూడండి. హ్యాండ్స్ దగ్గర స్పెషల్ వర్క్ వస్తుంది అనమాట. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సార్ దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది పదేనా దీంట్లో జస్ట్ పది రంగులు మ్యాచింగ్ అండి. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మీటర్ కట్తో వస్తాయి, ఇవన్నీ కూడా మీటర్ కట్తో వస్తాయి. Full sequence special work blouse ఉంటుంది, పది రంగుల మ్యాచింగ్ తో ఉంటుంది. ఈ రోజు మీకు దొరికింది మన సూరత్ బాంబే డిస్కౌంట్ నుంచి కింగ్డమ్ సేల్ నుంచి ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూసారు కదా ప్రైసెస్ విన్నారు కదా, జస్ట్ ఎయిటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. మరి ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్ మీకు డైలీ కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం మన స్టోర్ ఖచ్చితంగా విజిట్ చేయండి. ఒకవేళ ఇప్పటి వరకు మన ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా చేసుకోండి, లేదా ఇలాంటి ఐటమ్స్ అన్ని మిస్ అయిపోతారు. ఓకేనా. సో నెక్స్ట్ ఇప్పుడైతే మనం కాటన్ శారీస్ లోకి వెళ్దాము. నెక్స్ట్ ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి, వెరైటీస్ చాలా ఉన్నాయి. ఆ ఓకే, రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, ఆ ఐటమ్ ఏంటో చూద్దాం. సో ఇప్పుడు మనం రెడీమేడ్ బ్లౌజెస్ ఒకసారి చూద్దాం, ఏం ప్రైసెస్ పడతాయి, ఎలా ఉంటాయి అనేది. సో చూడండి, ఇది రెడీమేడ్ బ్లౌజెస్ అనమాట. హ్యాండ్స్ ఇది ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది చూడండి, ఇది ఇలా ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది. అంటే ఏ సైజు వాళ్ళకి సరిపోతుంది అని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసరికి ఎల్ సైజ్ వాళ్ళకి, ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. సో ఈ ఐటెంలో ఇట్లా పది రంగులు మ్యాచింగ్స్ వస్తాయండి చూడండి.
Red, blue, white, green, maroon, pink, ఇట్లా పది రంగులు మ్యాచింగ్ వస్తాయి అనమాట. బ్లాక్, గోల్డ్ చూస్తారు కదా, జస్ట్ నలభై ఐదు రూపాయలు పడుతుంది. ఈజీగా మీరు ఇంటి దగ్గర వంద రూపాయలు అంటే ఎవరు తీసుకోరండి, ఎవరైనా తీసుకోరు. ఎందుకంటే ఒక బ్లౌజ్ స్టిచ్ చేస్తేనే నూట యాభై రూపాయలు, మళ్ళీ లైనింగ్ అని అదని ఇదని మీకే తెలుసు అవన్నీ కూడా. సో రెడీమేడ్ బ్లౌజ్ జస్ట్ నలభై ఐదు రూపాయలకి ఇస్తున్నాం మన కింగ్డమ్ సేల్ నుంచి. బిజినెస్ చేసుకునే వాళ్ళ కోసం, వ్యాపారస్తుల కోసం, మీ వ్యాపారం ఇంకా మంచిగా అభివృద్ధి జరగాలని, మీరు ఇంకా మీ వ్యాపారంలో మంచిగా సక్సెస్ అవ్వాలని స్పెషల్గా ఇస్తున్నా. సో జస్ట్ నలభై ఐదు రూపాయలు ఈ డిజైన్ పది ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక డిజైన్ చూపిస్తా చూడండి, ఇది కూడా సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ దీంట్లో స్పెషల్ ఏంటంటే హ్యాండ్స్ చూడండి, భలే స్పెషల్గా ఉంటాయి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇట్లా వస్తుంది. హ్యాండ్స్ చూడండి, మంచి స్పెషల్ హ్యాండ్స్ అనమాట, సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా ఇట్లా స్పెషల్ హ్యాండ్స్ అనమాట. సో దీని ఒకసారి ఫోటో కూడా చూపిస్తాను. దీంట్లో కూడా మీకు L size, X L size available ఉన్నాయండి. ప్రజెంట్ అయితే L size, X L size available ఉంది. హ్యాండ్స్ దగ్గర కట్టు ఇలా వస్తుంది అనమాట, కట్టు హ్యాండ్స్ దగ్గర ఇట్లాగా స్పెషల్గా ఉంటుంది. దీంట్లో ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, దీంట్లో కూడా ఒక బండిల్లో పది ఉన్నాయి అనమాట. సో ఎల్ సైజు, ఎక్స్ఎల్ సైజులో ప్రజెంట్ అయితే అవైలబుల్ ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మన surat Bombay discount store నుంచి ninety rupees, just ninety rupees పడుతుంది. వీటిని లిషికా అంటారు. అంటే క్లాత్ చూడండి, షిమ్మర్ అనమాట, షిమ్మర్ క్రష్ అనమాట. ఇది షిమ్మర్ క్రష్, హ్యాండ్స్ కూడా భలే బ్యూటిఫుల్ ఐటమ్, జస్ట్ తొంభై రూపాయలు. ఇవన్నీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి. వాటిలో ఒక ఐదు, వీటిలో ఒక ఐదు, దయచేసి అలా అడగద్దు. Next item, next heavy gold printed with front button style. ఇది front button style, gold printed, మొత్తం బాడీ అంతా స్పెషల్ క్రష్ ఉంటుంది. మొత్తం హ్యాండ్స్ కి మళ్ళీ సపరేట్ డిజైన్ ఉంటుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది చూడండి ఐటమ్ వచ్చేసరికి, చాలా స్పెషల్ గా ఉంటుంది. So gold printeds, button style, మళ్ళీ హ్యాండ్స్ కి సపరేట్ ప్రింట్. ఈ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ వస్తాయండి చూడండి. రెడ్, బ్లూ, గ్రీన్, పింక్, పాచి కలర్, ఎల్లో కలర్, మెంతి కలర్ చూడండి, Rama green, gold, black, super గా ఉంది. మూడు మూడు ఆరు, దీంట్లో పన్నెండు వస్తాయి అనమాట. దీంట్లో పన్నెండు వస్తాయి. ఇది వచ్చేసరికి నైన్టీ రూపీస్ పడుతుంది. ఇది కూడా నైన్టీ రూపీస్. ఇందాకటిది నైన్టీ, ఇది కూడా నైన్టీ రూపీసే పడుతుంది. ఇది కూడా ninety rupees. So front button open ఉంటుంది, మంచి ఫుల్ క్రష్ ఉంటుంది, హ్యాండ్స్ కి సపరేట్ ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది. జస్ట్ నైన్టీ రూపీస్ ఈ ఐటమ్ కూడా. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ సాఫ్ట్ క్రష్ అనమాట. ఈ ఐటమ్ పేరు వచ్చేసరికి. ఇవన్నీ కూడా L L size, X L size available ఉన్నాయి. కొన్ని డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీరు మెసేజ్ చేయండి, ఒకవేళ దాంట్లో డబుల్ ఎక్స్ఎల్ ఉంటే వేస్తాను, లేకపోతే ఎక్స్ఎల్ కానీ ఎల్ కానీ మీరు కోరింది వేస్తా. ఇది సాఫ్ట్ క్రష్ అంటారు, అంటే క్రషింగ్ ఉంటుంది, మొత్తం సాఫ్ట్ ఉంటుంది. సో దీనికి బటన్స్ వర్క్ అలా లేదు కాబట్టి ఇది జస్ట్ సిక్స్టీ ఫైవ్ రూపీసే పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో కలర్స్ మ్యాచింగ్ చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, పన్నెండు రంగులు matching, light and dark mixing ఉంటుంది, సూపర్ గా ఉంటుంది. జస్ట్ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. చూడండి బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ మంచి స్పెషల్ ఎలాస్టిక్ ఉంది చూడండి, మంచి స్పెషల్ ఎలాస్టిక్ ఉంటుంది. ఎల్ సైజు, ఎక్స్ఎల్, ఇదైతే డబుల్ ఎక్స్ఎల్ కూడా ప్రెసెంట్ అవైలబుల్ ఉంది. So just sixty five rupees మాత్రమే. కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, సూపర్ కలర్స్ మ్యాచింగ్. అంతేకాకుండా ఇక్కడ సెవెంటీ ఫైవ్లో ఇది ఏదో కొత్తది ఇప్పుడే ఓపెన్ చేసాం మనం పార్సిల్. దీని పేరు కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో మీకు బిజినెస్ చేసే వాళ్ళకి మాత్రం మంచి స్పెషల్ బంపర్ ఐటమ్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు ఈ ఐటమ్ మాత్రం మంచి డిమాండ్గా మన దగ్గర నడుస్తుంది. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకదు, డ్యామ్ షూర్ ఎక్కడా దొరకవు. ఇది చూడండి, ఇందాక మీరు సాఫ్టీ క్రష్ చూసారు కదా, ఈ సాఫ్టీ క్రష్లోనే బటర్ స్టైల్ వచ్చింది అనమాట. బటన్ స్టైల్ ఇది L size X L size present అయితే అవైలబుల్ ఉంది. సో ఒక బటన్స్ వచ్చినాయి కాబట్టి ఒక టెన్ రూపీస్ ఎక్స్ట్రా, ఇది సెవెంటీ ఫైవ్ పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో కలర్స్ చూద్దామా, గ్రీను, గోల్డ్, బ్రౌన్ చూడండి, పాచి green, pink, Rama green, light colours, dark colours, wine colours, black చూసారు కదా. సో ఇది వచ్చేసరికి సెవెంటీ ఫైవ్ పడుతుంది. దీనికి ఎక్స్ట్రా బటన్ వస్తుంది కదా. సో దీంట్లో L size, X L size present available గా ఉంది. నెక్స్ట్ ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా మీకు చూపిస్తాను ఒకసారి. ఇది చూడండి, దీంట్లో వచ్చేసరికి ఇది ఇంకొంచెం హెవీ అనమాట. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఇది క్రష్ మీద మళ్ళీ గోల్డ్ ప్రింట్ అనమాట. మళ్ళీ హ్యాండ్స్ కూడా సపరేట్. దీంట్లో L size, X L size, double X L size. So దీంట్లో స్పెషల్ బ్యాక్ సైడ్ చూడండి, హ్యాండ్స్ కి బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వస్తుంది. Front and back two side వస్తుంది. Same colours, dark light colours combinations super గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది జస్ట్ ఎనభై రూపాయలు మాత్రమే. L size, X L size, double X L size. ఇది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్, సూపర్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి ఎనభై రూపాయలు, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్. చూసారు కదా బ్లౌజులు ఎన్ని రకాల వెరైటీస్ ఉన్నాయో. సో అంతేకాదు మీరు స్టోర్ విజిట్ చేయండి, ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. సో ఇప్పుడైతే మన శారీ సెక్షన్ లోకి అడుగు పెడదాం. సో ఈ రోజు కింగ్డమ్ సేల్ నుంచి మీ ముందుకి మరొక మంచి ఆఫర్ ఐటమ్ అయితే తీసుకొచ్చేసాను. ఒకసారి శారీ చూడండి. ఇది పళ్ళు పార్ట్ అనమాట, ఫుల్ హెవీ జరీ పళ్ళు అనమాట. సో బ్లౌజ్ వచ్చేసరికి లోపల వచ్చేస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ ఇదే కలర్ వస్తుంది. నెక్స్ట్ శారీ అంతా ఫుల్ వీవింగ్ అనమాట, full weaving, full colour matching, చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి డిజైన్స్ ఇలా వస్తాయి చూడండి, అంటే కలర్ షేడ్స్ మారుతాయి అనుకుంటా. కలర్ షేడ్స్ కొంచెం ఇక్కడ బ్లూ ఉంది కదా పళ్ళు, ఇక్కడ చూడండి ఇది ఈ కలర్ ఉంది, ఆరెంజ్, లైట్ ఆరెంజ్, ఇక్కడ గోల్డ్ ఉంది. సో ఇట్లా పళ్ళుని బట్టి ఇక మనం కలర్స్ చేంజ్ అయినాయి అని అనుకోవచ్చు. ఇక్కడ చూడండి డార్క్ పింక్ ఉంది. నెక్స్ట్ ఇది చూడండి డార్క్ బ్లూ ఉంది. సో ఇట్లా ఇది గ్రీన్ ఉంది, ఇది గ్రీన్ ఉంది. సో పళ్ళు గ్రీన్ ఉంది. దీన్ని బట్టి కలర్స్ అనేది చేంజ్ అయినాయి, ఖచ్చితంగా చేంజ్ అయినాయి, అది అర్థమవుతుంది. ఎందుకంటే పళ్ళు చేంజ్ అయినాయి కదా, గ్రీన్ పళ్ళు ఉంది, ఇదిగోండి బ్లూ పళ్ళు ఉంది, పింక్ పళ్ళు ఉంది. సో అట్లా కలర్స్ అనేది చేంజ్ అయినాయి. సో ఈ రోజు మన కింగ్డమ్ సేల్ నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఈ ఐటమ్ ఇది chance item, lucky chance item అనమాట. ఒక సెట్ లో సిక్స్ కలర్స్ వస్తాయి అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ టూ జీరో ఫైవ్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ మీకోసం అందిస్తున్నాను కింగ్డమ్ సేల్ నుంచి రెండు వందల ఐదు రూపాయలు మాత్రమే. Don't miss it, ఓకేనా. ఇది స్పెషల్ కలెక్షన్, లిమిటెడ్ కలెక్షన్ ఉంటుంది. ఈ ఐటమ్ ఎవరైనా కావాలంటే మాత్రం కొంచెం తొందరగా ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టుకోండి, లేదు తొందరగా స్టోర్ అయినా విజిట్ చేయండి. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ యూట్యూబ్ని ఇన్స్టాని షేక్ చేస్తున్న స్పెషల్ ఐటమ్. సో కస్టమర్ కూడా మనకి పెట్టారు, అన్నా same item seven ninety nine ఇన్స్టాలో అమ్ముతున్నారన్నా, సో మీ దగ్గర మాత్రం టూ సిక్స్టీ ఫైవ్ లో ఎక్స్క్లూజివ్ ప్రైస్ దొరికింది. కొన్ని వందల రకాల షాపులు చూసా, వీడియోలు చూసా, ఈ ప్రైస్ మాత్రం ఎక్కడా లేదన్నా అని. సో చాలా thanks మీ అభిమానానికి. సో అట్లానే ఉంటుంది మన surat bombay discount store నుంచి మనం ఏం చెప్తున్నాం, అధిక ధరల నుండి. ఇది చూడండి, కింగ్డమ్ సేల్ మన క్యాప్షన్ ఏం పెట్టాము, అధిక ధరల నుండి విముక్తి పొందండి, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయండి. మా స్టోర్ లో మీరు గనక ఈ శారీస్ కనుక పర్చేజ్ చేస్తే నిజంగానే కొత్త వ్యాపారం స్టార్ట్ చేసినట్టే. అన్ని కూడా ఎక్స్క్లూజివ్ ప్రైసెస్ లో మీకు అందుబాటులో ఉంటాయి అనమాట. Just two sixty five rupees పడుతుంది. ఫుల్ స్టోన్ వర్క్ వస్తుంది అనమాట. కంప్లీట్ గా స్పెషల్ ప్యాచ్ ఉంటుంది. సో దీంట్లో ఏం రంగులు అవైలబుల్ ఉన్నాయి ఈ రోజు అయితే నేను మీకు చూపిస్తాను. Just two sixty five rupees మాత్రమే, ఎక్స్క్లూజివ్ ప్రైస్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ స్పెషల్ ఆఫర్ మీకోసం అయితే తీసుకొచ్చేసాను. Six colours combinations, six colours కూడా అద్దరిపోతాయండి. చీర జాకెట్ వస్తుంది, sari with blouse, six colours combination, just two sixty five rupees మాత్రమే. ఇవి చాలా మంది కొన్ని వందల మంది ఆర్డర్ పెట్టారు. మనం నో స్టాక్ నో స్టాక్ అని చెప్పాం. ఈసారి మాత్రం మీకు ఆ ఇబ్బంది కలగనివ్వను. దగ్గర దగ్గరగా ఎనిమిది వందల శారీస్ దాకా వచ్చినాయి. ఒక సెట్ కావాలా, రెండు సెట్లు కావాలా, పది సెట్లు కావాలా, ఆర్డర్ పెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, రెండు సెట్లు కావాలన్న వాళ్ళు నాలుగు సెట్లు ఆర్డర్ పెట్టుకోండి, ఒక సెట్ కావాలన్న వాళ్ళు రెండు సెట్లు ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ ఈ దివాళీ తర్వాత మళ్ళీ ఈ ప్రైస్ కి దొరుకుతుందా అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేను. ఈ కింగ్డమ్ సేల్ లో ఈ దివాళీ స్పెషల్ ఆఫర్ లో టూ సిక్స్టీ ఫైవ్. నెక్స్ట్ ఏం ప్రైస్, అసలు స్టాక్ వస్తుందా లేదా అన్నది కూడా డౌటే. ఇప్పుడైతే ప్రజెంట్ ఫుల్ స్టాక్ ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని పెట్టుకోండి. టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. ఈ వీడియోలో స్పెషల్ ఏంటంటే కొంచెం డిఫరెంట్ కాటన్ కలెక్షన్ కూడా యాడ్ చేశాను, అస్సలు మిస్ అవ్వద్దు.
సో అట్లాగే మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈ స్పెషల్ ఐటమ్ కూడా ఈ రోజు స్పెషల్గా వీడియోలో ఉంది. ఓకేనా? సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్తో స్టార్ట్ చేద్దాం.
మీ ముందుకి మరొక స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. జనరల్ జనరల్గా అందరూ దీంట్లో సిల్వర్ లైన్స్ సిల్వర్ లైన్స్ అంటారు. సో అది ఓల్డ్ ఉంటుంది. మన దగ్గర సిల్వర్ లైన్ కాదు, స్పెషల్ మల్టీ కలర్ లైన్ ఉంటుంది. సో చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తున్నాను. శారీ వచ్చేసరికి స్పెషల్ మల్టీ కలర్ లైన్ ఉంటుంది. సో ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. చూడండి, శారీ వచ్చేసరికి మొత్తం మల్టీ కలర్ లైన్స్ ఉంటుంది. శారీ అంతా కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ప్యూర్ ప్యూర్ మెత్తగా స్మూత్ గా ఉంటుంది అన్నమాట. అలాగే సాటిన్ బార్డర్ అనమాట. సో బార్డర్ కూడా ఒకసారి చూపించు. సాటిన్ బార్డర్ చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి బ్లౌజ్ చూద్దాం. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తాను చూడండి, మంచి బ్లౌజ్. సో దీంట్లో వచ్చేసరికి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ అయితే రెడీగా ఉంది. ఈ రోజు మీకోసం తీసుకొచ్చేసాను. సో ఆ సిక్స్ కలర్స్ కూడా ఒకసారి మీకు ఇప్పుడు వీడియోలో చూపించేస్తాను. ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇస్తాను. బా, కలర్స్ కాంబినేషన్స్ కూడా అదిరిపోయింది. సో చార్మింగ్ కలర్స్, కలర్స్ చూడండి ఒకసారి ఎంత స్పెషల్ గా ఉన్నాయో. సో ఎయిట్ కలర్స్ అండి, సారీ ఎనిమిది రంగుల కాంబినేషన్ అయితే ఈ రోజు స్పెషల్ గా అవైలబుల్ ఉంది మీకోసం. సూపర్ కాంబినేషన్స్ అన్నమాట. ఈ రోజు మీకు దొరికింది బ్యూటిఫుల్ ఆఫర్ ప్రైస్ మన surat bombay discount store నుంచి, కింగ్డమ్ సేల్ నుంచి. కింగ్డమ్ సేల్, మీరు కింగ్ అయిపోతారు వ్యాపారంలో ఇలాంటి స్టాక్ మీరు మెయింటైన్ చేస్తే. చూడండి, అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్ చూడండి, ఎనిమిది రంగుల కాంబినేషన్స్. సో ఈ రోజు ముఖ్యమైన అప్డేట్ అండి, సండే మాత్రం మీకు ఈసారి షాపు ఓపెన్ లోనే ఉంటుంది. Sunday shop open. So festival రోజున అంటే సోమవారం రోజు ఫెస్టివల్ రోజు
దీపావళి ఫెస్టివల్ రోజు సోమవారం రోజున షాప్ క్లోజ్ ఉంటుంది. షాప్ అయితే ఆ రోజు ఓపెన్ చేయము. సో దయచేసి ఈ అప్డేట్ అయితే ఎవరు మిస్ అవ్వద్దు. ఎవరైనా సోమవారం స్టోర్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఆదివారం షాప్ ఓపెన్ లో ఉంటుంది. దయచేసి మీరు కోఆర్డినేట్ చేసుకొని టైమింగ్స్ డేట్స్ చూసుకొని మీ కన్వీనియంట్ని బట్టి షాప్ అయితే విజిట్ చేయండి. ఓకేనా? సో ఆ మంగళవారం నుంచి యథార్థ same as it is prices, as it is sorry timings, same same timings ఉంటుంది, రెగ్యులర్ టైమింగ్స్ మంగళవారం నుంచి. సండే మాత్రం షాప్ ఓపెన్ చేస్తున్నాం చూడండి. జస్ట్ ఎక్స్క్లూజివ్ ప్రైస్ రెండు వందల పదిహేను రూపాయలు మాత్రమే. సో ఇది వచ్చేసరికి చాలా క్లాసీగా ఉంటుంది, మెత్తటి ఫ్యాబ్రిక్ మీద స్పెషల్ ఐటమ్. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ఇప్పుడే కొత్తగా కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో చూసేటప్పుడు వీడియో కింద మనం ఒక క్యాప్షన్ అనేది పెడతాము. ఆ క్యాప్షన్ కింద ఎంఓఆర్ఈ మోర్ అనేది ఉంటుంది. ఆ మోర్ కనుక క్లిక్ చేస్తే పక్కన మీకు గ్రూప్ లింక్ వస్తుంది. అంటే మన స్టోర్ గ్రూప్ లింక్, డైలీ మన అప్డేట్స్ చూడాలి, డైలీ కొత్త ఐటమ్స్ ఏమొస్తున్నాయి చూడాలి అన్ని అనుకుంటే ఆ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. ఓకేనా? ఆ గ్రూప్ లో జాయిన్ అయితే మీకు డైలీ వచ్చే కొత్త అప్డేట్స్ అనేది మీకు కంటిన్యూగా మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు, ఏ అప్డేట్ మిస్ అవ్వకుండా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గ్రూప్ లింక్ తీసుకోండి. సో ఇప్పుడు మీ ముందుకి ఒక స్పెషల్ ఐటము, అసలు ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందంటే ఒరిజినల్ ఐటమ్ అనమాట, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. సో ఒకసారి బార్డర్ చూడండి, మంచి స్పెషల్ బార్డర్ అనమాట. So heavy pure zari special border అనమాట. కలర్స్ మ్యాచింగ్ కూడా ఐస్ క్రీమ్ కలర్స్ మ్యాచింగ్ అదిరిపోయినాయి అండి. కలర్స్ మ్యాచింగ్ మాత్రం ఫస్ట్ టైం ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఇచ్చాడంటే ఫస్ట్ చూడండి, ప్యూర్ జరీ బార్డర్ మొత్తం కూడా జరీ ప్లస్ కలర్స్ కాంబినేషన్స్ చూడండి, సూపర్ గా ఉంటుంది. ఒకసారి పళ్ళు చూడండి, హెవీ పళ్ళు, రిచ్ పళ్ళు, మ్యాంగో రిచ్ పళ్ళు. రా మ్యాంగో శారీస్ అంటారు, మీకు ఐడియా ఉంది కదా. రా మ్యాంగో శారీస్ కొనాలి అంటే మీరు ఖచ్చితంగా రిటైల్లో పదిహేను వందలు పెట్టాలి. ఇదిగోండి బ్లౌజ్. సో రా మ్యాంగో శారీస్ అన్నమాట. ఇవన్నీ కూడా సూపర్ గా ఉంటుంది. సో మీరు బిజినెస్ చేసేవాళ్ళు కాబట్టి మన Surat Bombay డిస్కౌంట్ స్టోర్ నుంచి సూరత్ ప్రైసెస్కి ఇస్తామన్నాము అన్నాం కాబట్టి మీ వ్యాపారం మరింత ఉత్సాహంగా మరింత లాభంగా ఉండాలి కాబట్టి ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ఎయిట్ కలర్స్ మ్యాచింగ్ అయితే తీసుకొచ్చాను. ఎయిట్ కలర్స్ కూడా చూపిస్తాను, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి ఎక్స్క్లూజివ్. జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు మీ కింగ్డమ్ సేల్ నుంచి స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే. మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది ఐటమ్, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి, మంచి స్పెషల్ కలర్స్ మ్యాచింగ్, జస్ట్ ఐదు వందల పదిహేను రూపాయలు పడుతుంది. మంచి ఫోటో కలర్ కాంబినేషన్ వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. క్యాట్లాగ్ చూపిస్తాను, క్యాట్లాగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. మంచి హెవీ స్పెషల్ అన్నమాట, సూపర్ గా ఉంటుంది. సో అంతేకాకుండా ఇది మంచి బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఈ హైలైట్ గా ఉంటుంది అనమాట ఐటమ్. ఈజీగా మీరు ఎయిట్ ఫిఫ్టీ నైన్ హండ్రెడ్ అమ్మచ్చు. మంచి స్పెషల్ రా మ్యాంగో శారీస్ అంటారు కదా, ఇప్పుడు మొత్తం అద్దరు కొడతా ఉంటారు ఇన్స్టాలో, యూట్యూబ్ లో, అలాంటి స్పెషల్ శారీస్ అనమాట. ఎనిమిది కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా ఎక్స్క్లూజివ్ గా ఉంటుంది. చూసారా, ఎంత స్పెషల్ గా ఉందో ఎనిమిది రంగుల మ్యాచింగ్ కూడా. సో ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్ జస్ట్ ఐదు వందల పదిహేను రూపాయలు మాత్రమే. ఏదైనా కానీ సెట్ వైస్ తీసుకోవాలండి, మనది కంప్లీట్ గా హోల్సేల్ అనమాట. సో ఈ రోజు మీకు వీడియోలో ఏం చెప్పాను, ఎండింగ్ లో అదిరిపోయే కొత్త కలెక్షన్ కాటన్ శారీస్ ఇస్తా అన్నా కదా. సో కాటన్ శారీస్ అంటే చూసేద్దాం.
సో మీకోసం ఈ స్పెషల్ ఐటమ్ కూడా రీస్టాక్ అయితే చేంజ్ చేశాను. ఈసారి మళ్ళీ స్పెషల్ ధరలు. సో చూడండి, ఇది ప్యూర్ ఐటమ్ వస్తుంది, మంచి స్పెషల్ ప్యూర్ స్పేస్ సిల్క్ మీద. సో ఈ ఐటమ్ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, ఎందుకంటే ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి తెలిసిన స్పెషల్ ఐటమ్. దీని గురించి ప్రత్యేకంగా ఇంట్రడక్షన్ అయితే అవసరం లేదు. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి, ఇది కంప్లీట్ గా హ్యాండ్స్ కి ఫ్రంట్ బ్యాక్ ఫుల్ వస్తుంది. టూ సైడ్ హ్యాండ్స్ కి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఇది ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. ఇది ఇంకొంచెం స్పెషల్ గా ఉంటుంది. సో దీంట్లో కలర్స్ ఏమున్నాయి, మస్తు కలర్స్ ఉన్నాయండి. దీంట్లో వచ్చేసరికి స్పెషల్ ఐదు రంగుల మ్యాచింగ్ అయితే అవైలబుల్ గా ఉంది. సో ఈ రోజు మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది, జస్ట్ సెవెన్ ఎయిటీ నైన్. ఈ రోజు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ జస్ట్ ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా చాలా స్పెషల్ కలెక్షన్. సో తెలుసు కదా, మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. దాన్ని బట్టి మీకు మొత్తం అన్ని కలర్స్ కవర్ కూడా తీయట్లా, కవర్ కూడా తీయకుండా అమ్మొచ్చు, అలాంటి స్పెషల్ ఐటమ్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూసేద్దాం.
Next mango cotton saris. Next mango cotton saris అంటారు. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇదిగోండి, ఇది పళ్ళు. సో శారీ అంతా కూడా కంప్లీట్ గా ఎక్కడా గ్యాప్ లేకుండా ఫుల్ డిజైన్ వస్తుంది చూడండి. సో దీంట్లో వచ్చేసరికి ఎన్ని కలర్స్ కాంబినేషన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. కాటన్ లో మీకు ఎక్కడ దొరకనన్ని కొత్త వెరైటీస్ చూపిస్తాం మన దగ్గర. కాటన్ శారీస్ లో ఎక్స్క్లూజివ్ వెరైటీస్ చూపిస్తా. సో ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ కాటన్ శారీస్ కొన్ని వందల రకాలు ఉంటాయి. కొన్ని కాటన్ శారీస్ అయితే మన సొంత మ్యానుఫ్యాక్చరింగే ఉంటుంది. సో దాని మీద మన స్టోర్ పేరు ఉంటుంది, మన స్పెషల్ కలెక్షన్ అని రాసి ఉంటుంది. సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, చాలా స్పెషల్ ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఫుల్ పార్సిల్స్ అయితే రెడీగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో వీటిని మ్యాంగో కాటన్స్ అంటారు చూడండి. Just two forty nine rupees పడుతుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. చూడండి, ఐదు రంగుల combination, one two three four five. Blouse వస్తుందండి with blouse, pure cotton mango cotton saris. Just ఈ రోజు offer price two forty nine rupees పడుతుంది. కాటన్ శారీస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు చాలా ఎక్స్క్లూజివ్ స్పెషల్ ఆఫర్ లో ఉన్నాయి కాటన్ శారీస్. అంతేకాకుండా ఈ రోజు ఇట్లా టూ ఫార్టీ నైన్ రూపీస్ నుంచి నెక్స్ట్ మీకు టూ నైన్టీ నైన్ లో ఉంది. నెక్స్ట్ త్రీ నైన్టీ నైన్ లో ఎక్స్క్లూజివ్ కలెక్షన్ కూడా ఉంది. ఇప్పుడైతే పికాక్ కాటన్ చూద్దాము. Double shade peacock cotton super గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. డబల్ షేడ్ పికాక్ కాటన్ అంటారు ఐటమ్, చాలా స్పెషల్ ఉంటుంది. ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఉంది, డబల్ షేడ్ పికాక్ అనమాట, సూపర్ గా ఉంటుంది. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ ఎలా వస్తుందో కూడా మనం ఒకసారి చెక్ చేద్దాము.
ఇదిగోండి బ్లౌజ్. అన్నీ కూడా స్పెషల్ కలెక్షన్స్ అనమాట. మార్కెట్లో మీకు ఎక్కడ దొరకని స్పెషల్ కలెక్షన్స్. ఇట్లా కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ కావాలంటే మా స్టోర్ విజిట్ చేయండి. జస్ట్ ఇది కూడా ఆఫర్ ప్రైస్ పడుతుంది టూ ఎయిటీ నైన్. ఇది వచ్చేసరికి ఆఫర్ ప్రైస్ లో ఉంది, జస్ట్ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. జస్ట్ ఐదు రంగుల కాంబినేషన్, పికాక్ కాటన్ మస్తు ఉంటుంది అనమాట. సో ఇంకొంచెం ప్రీమియం ఎక్స్క్లూజివ్ క్వాలిటీ కావాలంటే అది కూడా రెడీగా ఉంది, వీడియోలో షేర్ చేస్తాను. ఈ ఐటమ్ జస్ట్ రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, ప్యూర్ కాటన్ ఉంటుంది, విత్ బ్లౌజ్ తో ఉంటుంది. ఓకేనా? ఆ నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ మరొక ప్రీమియం క్వాలిటీ కాటన్. ఇది పళ్ళు పార్ట్ అనమాట. సో దీంట్లో ప్రీమియం క్వాలిటీ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కాటన్లోనే చాలా రకాల క్వాలిటీస్ ఉంటాయి, చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసరికి త్రీ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది. సో దీంట్లో స్పెషల్ ఏంటో చెప్తా చూడండి. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్. ఇది హ్యాండ్ ప్రింట్ కాటన్స్ అంటారు. అంటే ఈ ఈ ముద్రలు చూసారా, ఇవి చేత్తో వేయాల్సిందే, మిషన్లో వేసే కాదు. ఇది హ్యాండ్ ప్రింట్ కాటన్స్ అంటారు. సో శారీ అంతా కూడా కంప్లీట్గా చూడండి, టూ డిజైన్స్ వస్తాయి, ఒకటి సిల్వర్ లైన్, ఒకటి హ్యాండ్ ప్రింట్, ఇట్లా కలిసి వస్తుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో అంతేకాదు ఇంకొక స్పెషల్ ఉంది, బార్డర్ చూడండి, కంప్లీట్ ప్యూర్ జెరీ అనమాట. ప్యూర్ జెరీ బార్డర్ వస్తుంది. ఒకసారి దీని బ్లౌజ్ చూద్దాం ఎలా వస్తుందో. సో దీని బ్లౌజ్ ఒకసారి ఇదిగోండి, దీని బ్లౌజ్ అంటే మనకి బార్డర్ కాంట్రాస్ట్ ఏది వచ్చిందో బ్లౌజ్ అది వచ్చింది అనమాట. ప్యూర్ స్పెషల్ అనమాట. జస్ట్ త్రీ నైన్టీ నైన్ పడుతుంది. ఇవి హ్యాండ్ ప్రింట్స్, కలంకారీ కాటన్ అంటారు కదా, హ్యాండ్ ప్రింట్ కాటన్స్ అంటారు. ఇది కూడా జస్ట్ ఐదు రంగుల కాంబినేషన్ సూపర్ గా ఉంటుంది. సో ఈ ఐటమ్ కావాలన్నా కూడా తొందరగా స్టోర్ అయినా విజిట్ చేయండి, తొందరగా ఆన్లైన్ ఆర్డర్ అనేది పెట్టేసుకోండి. చూసారు కదా, just three ninety nine rupees మాత్రం. ఇదే కాదండి, ఇంకా మన దగ్గర పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, ఇంకా రకరకాల catalogues, daily wear saris, tops, leggings, jeans, మన దగ్గర మీ బిజినెస్ కావాల్సిన ప్రతి ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి ఒకసారి. సో నమ్మకంతో స్టోర్ విజిట్ చేయండి, మంచి లాభం వచ్చే ఐటమ్ ఇచ్చి పంపించే బాధ్యత నాది. ఓకేనా? చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియో కోసం రెడీగా ఉండండి. ఓకేనా? నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో కలుస్తాం. మళ్ళీ చెప్తున్నాను, సండే షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, మండే మాత్రం క్లోజ్ లో ఉంటుంది. జై హింద్.